హాయ్ బ్రదర్, ఏం పేరు, ఎక్కడ ఉంటావు?
ఆయన బలరామ్ అన్న, బోరబండ అన్న.
బొరబండ అన్న. ఏం చేస్తుంటావు?
ఇప్పుడు జాబ్ చేస్తున్నాను.
జాబ్ చేస్తున్నావా? అయితే ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్ నడుస్తున్నాయి. ఇప్పుడు ఏ ఛానల్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఛానల్ చూసినా, ఫోన్లు పట్టుకుని ఇన్స్టాగ్రామ్ చూసినా, Facebook, ట్విట్టర్ ఎన్నో చూసినా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి హాట్ టాపిక్ నడుస్తుంది. అయితే ఈ ఉప ఎన్నికలల్లా మూడు ప్రధానమైన పార్టీలు పోటీ చేస్తున్నాయి కదా, ఎవరు గెలుస్తారు? ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒక ఆమె మాగంటి సునీత, ఇక్కడ నవీన్ యాదవ్, ఇక్కడ దీపక్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు ఇట్లా ఎవరు గెలుస్తారు?
ఇక్కడ వచ్చేసి అన్న మెయిన్ ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సునీతకి ఇచ్చారు టిఆర్ఎస్ పార్టీ నుంచి. ఆమెకి ఎందుకు ఇచ్చారంటే సింపతి పరంగా ఇచ్చారు. మాగంటి మాగంటి గోపీనాథ్ చనిపోయారు కదా, ఆ సింపతి పరంగా వాళ్ళ ఆవిడకి ఇచ్చారు. ఇప్పుడు మన కాంగ్రెస్ వస్తే నవీన్ అన్నకి ఇచ్చారు. నవీన్ అన్నకి ఏంటంటే మంచి పేరు ఉంది, ఆయన చేసిన సేవలు కానీ పిల్లలకు కానీ పెద్ద పెద్దలకు కూడా చాలా మందికి చాలా సేవలు చేశారు.
చాలా సేవలు చేసింది,
ఆయన ఏంటంటే ఆయన ఒక విజన్ ఏంటంటే డెవలప్మెంట్ చేయాలి, మన పిల్లలు ఎదగాలి, మన పిల్లలకి జాబ్స్ రావాలి, జాబ్స్ వస్తే దాంతో పాటు వాళ్ళ కుటుంబాలు కూడా ఎదుగుతాయని చెప్పేసి ఆ కాన్సెప్ట్ తోటి
చెయ్యాలి. అదే అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేస్తారా, నవీన్ యాదవ్ సొంత చరిష్మా చూసి ఓటేస్తారా? అంటే ఇప్పుడు మాగంటి సునీత కాకుండా ఆమెకి ఎందుకు వేస్తే వేస్ట్ అన్న ఉద్దేశంతో నవీన్ యాదవ్ ఓటేస్తారా?
అన్న ఇప్పుడు మూడు సంవత్సరాలు ఆల్రెడీ మూడు సార్లు గెలిపించారన్న మాగంటి గోపినాథ్.
అంటే ఏ ఉద్దేశంతోనే వేస్తారు?
గోపి గెలిపించినాక కూడా ఎక్కడ అభివృద్ధి జరగలేదన్న, డెవలప్మెంట్ జరగలేదు.
జరగలేదు.
నవీన్ కొత్తగా ఛాన్స్ ఇస్తే డెవలప్మెంట్ చేస్తాడేమో అని చెప్పి మా అందరికి ఆశ.
అయితే ఇప్పుడు congress party అంటే congress party కూడా ఇప్పుడు ఏమైనా చేస్తుందా ప్రజలకు?
ఆ చేస్తుందన్న, సన్న బియ్యం వస్తున్నాయి, రేషన్ కార్డు కూడా వస్తున్నాయి,
రేషన్ కార్డులు రేషన్ కార్డులు వస్తున్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి, రెండు వందల యూనిట్లు వస్తున్నది, సన్న బియ్యం వస్తున్నాయి, ఇంకేం వస్తున్నది?
ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా టూ హండ్రెడ్ యూనిట్స్ వస్తున్నాయి.
ఫ్రీ బస్
కొంచెం రెండు రెండు సంవత్సరాలు అయినాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఆల్రెడీ అప్పులు చేసిపోయిండు అన్న కేసీఆర్. ఏం విలువలు చేసిండు, అన్ని అప్పులు చేసి వాళ్ళ కుటుంబ సభ్యులే దోచుకున్నారు. బిడ్డ దోచుకుంది, కొడుకు దోచుకున్నాడు.
ఇప్పుడు బిడ్డ కూడా దూరం అయిపోయిందిగా.
బిడ్డ దూరం, అది డ్రామా అన్న, లోపల అందరూ ఒకటే, అందరూ ఒకటే.
ఒకటే. కానీ సరే, ఇప్పుడు బీఆర్ఎస్ కి అయితే ఇక్కడ చరిష్మా తగ్గింది అంటారు ఫైనల్ గా, ఎట్లకెళ్ళి తగ్గింది, నవీన్ యాదవ్ పెరిగింది.
తగ్గింది తగ్గింది. ఇప్పుడు ఇప్పుడు అధికారంలో కూడా కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ చేస్తేనే మనకి మన నియోజకవర్గం డెవలప్ దా మన డెవలప్మెంట్ అవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది.
అధికార అధికారంలో ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీని గెలిపిస్తే ఫండ్స్ వస్తాయి, డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఏ ఉన్నా పనులు అయితే అన్నట్టు మీ ఆలోచనతో ఉన్నారు అందరు జనాలు.
పని అంతే మాస్టర్ గెలవాలన్న, గెలవాలి.
ఇది వాస్తవం. అంటే ఫైనల్ గా నవీన్ యాదవ్ గెలుస్తాడు అంతే, గెలవాలి. ఇక మీరు అందరు గెలిపిస్తే గెలుస్తాడు, ఛాన్స్ ఇవ్వాలి.
ఆయనకు కూడా ఛాన్స్ ఛాన్స్ ఇవ్వాలి కదా, ఛాన్స్ ఇస్తే డెవలప్మెంట్ చేస్తే
అంటే అంటే ఇక్కడ ఇప్పుడు మైనార్టీ ఓట్లు కూడా బాగున్నాయి కదా,
మైనారిటీ ఓట్లు అనేది బీఆర్ఎస్ అనేది చీలిక తెస్తుంది అన్న, చీలిక తెస్తుంది బీఆర్ఎస్, చీలిక తెస్తుంది.
చీలిక తెస్తుంది. అంటే మైనార్టీలు ఎటువైపు ఉన్నారు
మొన్న సల్మాన్ ని నామినేషన్ ఇప్పించి ఆ రిజెక్ట్ అయినాక
ఇప్పుడు? అవును, మర్చిపోతున్నా, నవీన్ యాదవ్ రౌడీ అని చెప్పారు కదా, ఇప్పుడు మొన్న సల్మాన్ కూడా చేర్చుకున్నారు కదా, సల్మాన్ మీద నలభై కేసులు ఉన్నాయి, ఆ పోక్సో కేసు కూడా ఉందని చెప్పేసి ఒక సమాచారం. ఇవన్నీ కేసులు ఉన్నాయి. ఇప్పుడు నవీన్ యాదవ్ రౌడీ అన్నారు, మరి ఈ సల్మాన్ ఎట్లా చేర్చుకున్నారు బీఆర్ఎస్?
అది కేటీఆర్ కి తెలియాలి, బీఆర్ఎస్ టీం
మరి మీ మరి మీ కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించాలి కావాలని
బీఆర్ఎస్ టీం వాళ్ళకి తెలియాలి ఎలా జాయిన్ చేసుకున్నారు ఏందనేది వాళ్ళకి తెలియదు.
వాళ్ళకి తెలియాలి.
వాళ్ళ కోస్ పోస్కో యాక్ట్ కూడా ఏదో ఉందని తెలిసింది.
ఉన్నదన్న తెలిసింది.
అవును,
మరి వాళ్ళు చేర్చుకుంటేనేమో ఒకలాగా, అంటే ఇంకొకరికి అసలు కేసులు లేకున్నా కానీ అక్రమ కేసులు పెట్టి రౌడీ షీట్ అనే ముద్ర వేయడం మాత్రం వాళ్ళకి అది వాళ్ళ వెనుక పెట్టిన విద్య అది. అంటే ఈ రకంగా ఉన్నారు. అయితే నవీన్ యాదవ్ ఖచ్చితంగా గెలుస్తున్నాడు అనేది అయితే మీరు క్లియర్ గా చెప్తున్నారు.
గెలవాలన్నా గెలవాలి, డెవలప్ కావాలి జూబ్లీహిల్స్.
గెలవాలి,
ఎందుకంటే స్లమ్స్ అన్న కార్మిక కార్మిక నగరు, రేమత్ నగరు, బోరబండ మా సైడ్ అయితే వర్షం పడ్డదంటే రోడ్ల మీద నీళ్ళు వస్తాయి.
జూబ్లీహిల్స్ చాలా స్లమ్స్ ఉన్నాయి. బా అంటే గతంలో మాగంటి గోపీనాథ్ ఏం చేయలేదు చేయలే.
డ్రైనేజ్ డ్రైనేజ్ అయితే పొంగి పొరులుతున్నాయి. డెవలప్మెంట్ చేయలేము, డెవలప్మెంట్ చేయలేదు. డెవలప్మెంట్ చేస్తే గెలిపిస్తారు అన్న.
సరే, ఓకే, సంతోషం. ఏం పేరు, ఎక్కడ ఉంటావు?
హనుమంతుడు అమీర్పేట వెళ్ళారా కూడా నా నైనా కాన్స్టిట్యూన్సీలో వస్తుంది అది.
నవీన్ అన్న కాన్స్టిట్యూన్సీలో వస్తుందా?
నేను కొడంగల్ కాన్స్టిట్యూన్సీ నుంచి నాయన గెలుపు గురించి నేను వారం రోజుల నుంచి ఇక్కడనే ప్రచారం చేస్తున్నాను.
మరి కొడంగల్ నుంచి ఎందుకు వచ్చావు? మరి ఇక్కడనే ఉంటా అంటున్నావు కదా. ఓటు ఎక్కడ ఉంది నీకు?
ఓటు ఇక్కడే ఉంది, అమీర్పేటలో ఉంటుంది, జూబ్లీ కాన్స్టిట్యూన్సీకి వస్తుంది.
ఎక్కడ? అమీర్పేటలో ఉందా? ఇది జూబ్లీ హిల్స్ కిందకి వస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఫుల్ టఫ్ కాంపిటీషన్ అని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో మొత్తం నవీన్ యాదవ్కి ఫేవర్ ఉంది అంటారు, కొంతమంది ఏమో బీజేపీ అని అంటారు. అంటే వాస్తవంగా ఎటు సైడ్ ఉన్నది?
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నైనా నైనాకు
ఎందుకు నవీన్ అన్నకు సపోర్ట్ ఉన్నది?
నవీన్ అన్నకు ఎందుకంటే బీద వాళ్ళకు చాలా ఆయన మంచిగా చూస్తాడు.
మంచిగా చూస్తారంటే
ఆయన పదవి పదవి ఉన్నా లేకున్నా ఒకటే లేకుండా ఉంటాడు. ఇంతకుముందు ఇంతకుముందు ఈ చిన్న చిన్న చిరు వ్యాపారాలు ఉంటారు కదా, ఆ చిరు వ్యాపారాలు కూడా నవీన్ అన్న పేరు చెప్పుకొని అన్న మమ్మల్ని ఇట్లా సతాయిస్తున్న రోడ్డు అంటే నేను మీకు అండగా నేను ఉన్నా, చిరు వ్యాపారాల గురించి వెళ్ళకుండా అని ఇంతకుముందు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా చెప్పి ఆయన అన్న మంచిగా చూసి బీద వాళ్ళకు చాలా అనుకున్నాడు.
ఇంకా ఏం ఇంకా ఏం బెనిఫిట్స్ ఉన్నాయి అంటే ఈయనను గెలిపిస్తే లాభం ఏంది?
లాభం అంటే మనకు బీద వాళ్ళకి చాలా లాభం ఉంది అన్న. ఈ మన రోడ్డు చిన్న చిన్న కాంట్రాక్టులు కానీ రోడ్లు కానీ అవి కానీ ఇవి పథ పథకాలు అన్నీ వస్తాయి.
అంటే ఇప్పుడు పథకాల గురించి ఏమన్నా ఏమేమి వస్తున్నాయి మీకు?
మాకు ఇప్పటికైతే కరెంట్ బిల్ వచ్చింది, ఫ్రీ వస్తుంది, గ్యాస్ వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయి.
కరెంట్ బిల్ ఫ్రీ వస్తుందా?
ఈ ప్రస్తుతానికి అయితే మూడు రన్నింగ్ అవుతున్నాయి.
ఇవి వస్తున్నాయి. ఓకే. అంటే వీటితో పాటు ఇంకేమన్నా ఇంకేమన్నా చేయాలని ఏమన్నా అనుకుంటారా?
ఇంకా చేయాలనుకుంటే ఇంకా ఇంకా పథకాలు ఉన్నాయి కదా అన్న, అవి నైనా నా పైకి వెళ్ళి తీసుకొచ్చి ఇంకా ఇస్తామని నమ్మకంతో మేము
కాకపోతే కొంతమంది ఏమంటారు అంటే ఇప్పుడు ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి ఉన్నాడు, నవీన్ యాదవ్ రౌడీ షీటరు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి అంటే దాని మీద అంటే నిజమేనా అబద్ధమేనా?
ఇప్పుడు ఒక రౌడీ షీటర్కి టికెట్ ఇవ్వాలంటే పైనుంచి ఒక హైకమాండ్ అన్న కొద్దిగా నిర్ణయిస్తుంది అన్న.
అవును.
రౌడీ షీటర్కి ఎందుకు ఇస్తామని పైనుంచి హైకమాండే నిర్ణయిస్తుంది. ఆ హైకమాండే మంచి మంచి వ్యక్తి అని నిర్ణయించినాక రౌడీ షీటర్ నీవు అనుకుంటే ఎంత, నేను అనుకుంటే ఎంత, అవన్నీ కాదు. రౌడీ షీటర్ అని కాదు,
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో రౌడీ షీటర్లు లేరా?
మొత్తం రౌడీ షీటర్లు ఉన్నాయి. ఎవరి రౌడీ షీటర్ లేరు.
ఇప్పుడు మొన్న ఎవరో జైన్ అయ్యిండు కదా ఒక ఆయన సల్మాన్ అని,
ఆ సల్మాన్ అన్న గురించి మనకు తెలియదు. మన కొత్త క్యాండిడేట్ ఏదో ఒక డమ్మీగా తిరుగుతుంది అంతే,
ఏదో ఒక నలభై కేసులు ఉన్నాయన్నట్టు ఇన్ఫర్మేషన్ ఉన్నది మాకు కూడా.
అది మనకు అంత అనుభవం లేదు. కానీ అన్న ఏదో ఒక నామకే వస్తే తిరుగుతుండు, రోడ్లు ఓట్లు ఓట్లు చీల్చుకొని తిరుగుతున్నా అంతే.
వాళ్ళు కూడా రౌడీ షీట్ వాళ్ళు తిరుగుతున్నాడు.
తిరుగుతున్నాడు.
ఇప్పుడు ఫైనల్ గా బీఆర్ఎస్ లో చేరిండు ఆయన. ఇప్పుడు ఆయన ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
నవీన్ అన్నకి అసంటోళ్ళు ఇంకా పది మంది తిరిగినా కూడా ఎఫెక్ట్ ఉండదు.
ఏం ఎఫెక్ట్ ఉండదు. ఖచ్చితంగా గెలుపు నవీన్ యాదవ్.
నవీన్ అన్న గెలుపు ప- పక్కా, హండ్రెడ్ పర్సెంట్.
పక్కా పక్కా. ఓకే.